జ్యోతి పుణ్యక్షేత్రం కాశీనాయన గుడి నిర్మాణం జరగాలంటే భక్తుల ప్రజా పోరాటం తప్పదని tdp బద్వేల్ సమన్వయకర్త రితీష్ రెడ్డి, బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, bjp జిల్లా అధ్యక్షుడు శశిభూషణ్ కుమార్ పేర్కొన్నారు.
కాశీనాయన మండలంలోని జ్యోతి క్షేత్రంలో ఆలయ నిర్మాణంపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. పదకొండు సంవత్సరాలుగా ఆలయ నిర్మాణ పనులు ysrcp ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే ఆగిపోయాయన్నారు. కాశీనాయన గుడి పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఏర్పడితే గుడి నిర్మాణంలో టైగర్ జోన్ అంటూ ఫారెస్ట్ అధికారులు లొల్లిపెట్టి నిర్మాణం పనులను నిలిపివేశారన్నారు. గుడి నిర్మాణం కోసం పార్టీలతో సంబంధం లేకుండా కమిటీ రూపొందించి కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేద్దామన్నారు. దేవాదాయ ధర్మాదాయగా ఫారెస్ట్ మంత్రుల ద్వారా కేంద్ర అటవీ శాఖపై ఒత్తిడి తెచ్చి గుడికి అనుమతులు తెస్తామన్నారు.
మొట్టమొదటిగా ఈరోజు కాశీనాయన గుడికి వస్తే నాయన భక్తులందరికీ ధన్యవాదాలు. చిన్న పిలుపు మేరకు ఇక్కడ వచ్చిన కమిటీ సభ్యులు, అనేక ప్రాంతాలు, జిల్లాల వారీగా వచ్చిన భక్తులు మరియు పెద్దవాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఈ గుడి పుట్టినాయించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడానికి కోసం, సలహాలు సూచనలు తీసుకోవడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరి సలహాలు సూచనల మేరకు, వాళ్ళ మనోభావాల మేరకు ఇక్కడ గుడిని ఎట్లా సంరక్షించుకోవాలా, కమిటీ ఏర్పాటు చేసుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర పెద్దలు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు deputy C M forest minister Pawan Kalyan గారి దృష్టికి ఇక్కడ భక్తులు గతంలో ఫైల్ పెట్టుతాం, ఇక్కడ ఇవి ఫారెస్ట్ ల్యాండ్స్ రావడం, నేషనల్ కన్జర్వేషన్ ఆఫ్ టైగర్ రిజర్వ్లో రావడం అనేది రెండు వేల ఇరవై రెండులో జరిగింది. కానీ మేము వీళ్ళందరికీ దృష్టికి తీసుకెళ్లేది ఏంటంటే, గుడి ముందు వచ్చింది, ఈ కన్జర్వేషన్ని మళ్ళీ మీరు ఒకసారి పునరుద్ధరించాలా, ఈ ఫైల్ని ఇక్కడున్న గుడి ప్రాంతాల్లో నరసింహస్వామి గుడి గెజెట్లో ఉంది, దాదాపు వే వందల సంవత్సరాల నుంచి ఉంది. అందుకే మీరందరూ ఆలోచించాలా, ఎందుకంటే అనేక విధాలుగా ఫైల్ ముందుకెళ్ళినప్పుడు ఇక్కడున్న ఆఫీసర్స్ కానీ వాళ్ళు కానీ మార్పులు జరిగింటాయి. వాళ్ళ దృష్టికి మేము ఇందాకే నేను చెప్పాను, పుంగనూరులో నరసింహస్వామి బోయకొండ గంగమ్మ తల్లి గుడి గత ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. మరియు పెనుగొండలో కూడా ఒక గుడి ఇవ్వడం జరిగింది. ఇక్కడ నరసింహస్వామి ముందు ఆలయం ఉంది కాబట్టి ఆ పరిసరాలు కాదు, దాన్ని ఆనుకొని ఆమడి దూరం రాయి దూరంలోనే ఆనుకొని కట్టడం అన్న కాశిరెడ్డి తాత గుడి కూడా ఈ ప్రాంతాల రాష్ట్రంలో ఉన్న మనోభావాల కోసం గురించి.
ఎంతో ప్రాశస్త్యం కలిగిన శ్రీ అవధూత కాశిరెడ్డి నాయన, ఏదైతే కాశిరెడ్డి నాయన సజీవ సమాధి ఇక్కడ జ్యోతి క్షేత్రంగా వెలసిందో, ఈ క్షేత్రంలో ఒక భవ్యమైన ఆలయం కట్టించాలని గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేయడం, కొంత నిర్మాణం పూర్తి చేసుకోవడం, ఈ కేంద్ర అదేవిధంగా రాష్ట్ర అటవీ శాఖ కొన్ని ఆటంకాలు కల్పిస్తున్న దృష్ట్యా ఇక్కడ నిర్మాణాలు ఆగిపోవడాన్ని కాశిరెడ్డి నాయన భక్తులు రాష్ట్ర వ్యాప్తంగా వారి మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితి ఇక్కడ నెలకొల్పి ఉంది. కాబట్టి ఈ ఖచ్చితంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆలయ నిర్మాణం కొరకు మనం ప్రయత్నాలు మొదలు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా తొందరలోనే ఈ ఆలయానికి కేంద్ర అటవీ శాఖ నుంచి అడ్డంకులు లేకుండా అనుమతులు తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తాం. మాజీ ఎమ్మెల్యే గారు శ్రీమతి విజయమ్మ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా యువ నాయకుడు రితేష్ రెడ్డి గారి సహకారంతో మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫైల్ను మూవ్ చేసి కేంద్రంలో కూడా అనుమతులు తీసుకొచ్చేదానికి.
ప్రజలందరికీ తెలుసు కాశిరెడ్డి నాయన మహిమలు. ఈ గుడి నాలుగు జిల్లాల ప్రాంత వాసులందరికీ తెలుసు కాశీ శ్రీ అవధూత కాశిరెడ్డి నాయన మహిమలు ఈ గుడి గురించి. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉందని ఈరోజు ఈ గుడిని చేయాలని చూస్తున్నారు. ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంత వాసుల మనోభావాలు దెబ్బతినకుండా ఈ గుడిని సంరక్షించే బాధ్యత మేము తీసుకొని దీన్ని ముందు తీసుకొని పోయి మరి ఫారెస్ట్ మినిస్టర్ అయితేమి సెంట్రల్ గవర్నమెంట్తో కూడా శశిభూషణ్ గారు మేము అందరం కలిసి ముందు మొట్టమొదట మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఫారెస్ట్ మినిస్టరు తర్వాత సెంట్రల్ కూడా వెళ్ళి తప్పకుండా ఈ గుడిని సంరక్షించుకొని గుడి నిర్మాణం కూడా త్వరలో మొదలు పెట్టేందుకు కూడా అనుకూలంగా చేసుకుంటామని కూడా మనవి చేసుకుంటున్నా. దీని అంద దీనికి అందరికీ కూడా సహకారం మాకు తప్పకుండా కావాలని కూడా కోరుకుంటున్నాను.